ముఖ్యమంత్రి chandrababu naidu గారు ప్రభుత్వ అధినేతగా జూన్ ఏడో తేదీ వరకు ప్రజలిచ్చిన మ్యాండేట్తో పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎన్నికల కమిషన్ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ ముఖ్యమంత్రి గారు డిపార్ట్మెంటల్ రివ్యూలు చేయటం తప్పుపడతా ఉన్నారు. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం, బాధాకరమైన విషయం. ప్రజల యొక్క బాగోగులు మంచి చెడులు ఎప్పటికప్పుడు సమీక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇలా వైపు మండే ఎండలో తాగునీటి సరఫరాకు సంబంధించిన అంశాలు కానీ ఇతర అనేక అంశాలు ఉన్నాయి. వాటి మీద చర్చించుకోవాల్సిన అవసరం ఉంది, సమీక్ష చేయాల్సిన అవసరం ఉంది. జూన్ పన్నెండో తేదీ స్కూల్స్ రిఓపెన్, విద్యార్థిని విద్యార్థులకు సంబంధించి పాఠ్య పుస్తకాలు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ స్కూల్స్ సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా తిరిగి పునఃప్రారంభంలోపు సమీక్ష చేసుకొని రెడీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ సమీక్ష చేస్తే తప్పేంటని నేను అడుగుతున్నా. ముఖ్యమంత్రి ఆయన బాధ్యతలు ఆయన నిర్వర్తిస్తూ ఉన్నాడు. ఎన్నికల ముందు జరిగితే సమీక్షలు అనేవి తప్పు. ఎన్నికలు అయిపోయినాయి, రిజల్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. మే ఇరవై మూడున రిజల్ట్ వస్తుంది. ఈలోపు ముఖ్యమంత్రిగా ప్రభుత్వంలో మరి ఈ రోజున ఖచ్చితంగా ప్రభుత్వం మీద సమీక్షలు చేసుకోవటం కానీ ఇంకొక రకంగా ముందుకు నడిపించే బాధ్యత ముఖ్యమంత్రి గారికి ఉందనేది వాస్తవం. ఇది రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి హక్కు. ఇది దీన్ని కాదనే హక్కు ఎన్నికల కమిషన్కు ఉందని చెప్పి నేను భావించట్లా. ఖచ్చితంగా లేదు. ఎన్నికల కమిషన్ తన విధులు తన బాధ్యతలు నిర్వర్తించడంలో ఘోరంగా వైఫల్యం చెందింది. అది ఆంధ్రప్రదేశ్ మొత్తం చూశారు ప్రజలు. ఎన్నికల కమిషన్ వైఫల్యం మీద ఈరోజు మాట్లాడుతూ ఉంటే తెలుగుదేశం పార్టీ ఓడిపోతుంది అందుకని మాట్లాడుతున్నారు ఈ విధంగా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నూటికి వెయ్యి శాతం మేము గెలవబోతా ఉన్నాం. ఇలా పోరాటం మా కోసం కాదు, తెలుగుదేశం పార్టీ కోసం కాదు, ఆంధ్రప్రదేశ్ కోసం కాదు, జాతీయ స్థాయిలో వ్యవస్థలు భ్రష్టు పడుతున్న విధానం, ఎన్నికల తీరు, ఈరోజు జరుగుతున్నటువంటి తీరు మీద ఇలా పోరాటం జరుగుతూ ఉంది. ఇలా ఈవీఎంల మీద ఎప్పటి నుంచో అనుమానాలు వ్యక్తపరుస్తూ ఉన్నాం. ఇలా ఈవీఎంలకు సంబంధించి వీవీప్యాట్లు ఇప్పుడు తీసుకొచ్చారంటే వీవీప్యాట్లు కూడా chandrababu naidu గారి పోరాటమే. ఆ తీసుకొచ్చిన వీవీప్యాట్ని వాటిని కూడా కలిపి లెక్కించమంటే కుదరదని చెప్పి చెప్తా ఉంది ఎన్నికల కమిషన్.
వీవీప్యాట్లు యాభై శాతం లెక్కించడానికి వచ్చిన ఇబ్బంది ఏంటి వీళ్ళకి? ఇక్కడే వీళ్ళని అనుమానించాల్సి వస్తుంది. అనుమానం పెరుగుతూ ఉంది. ఈ అనుమానాలు దేశంలో ఉన్నటువంటి అందరు ప్రజానీకం అందరూ కూడా భయపడతా ఉన్నారు. ఎన్నికల కార్యక్రమాన్ని ఒక ప్రహసనంగా మారుస్తూ ఉంది election commission అనేది. దీని మీద పోరాటం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా పోరాటం చేస్తాం. ఇది జాతీయ స్థాయి ఉద్యమంగా మారబోతా ఉంది ఇలా chandrababu naidu గారి నాయకత్వంలో. ఇలా రాష్ట్రంలో మాట్లాడమనండి ప్రతిపక్ష పార్టీ కానీ ఎవరినైనా. ఎన్నికలు ఉదయం ఏడు గంటలకి పోలింగ్ ప్రక్రియ మొదలవ్వాల్సిన ఎన్నికలు దాదాపు ముప్పై శాతం ఈవీఎంలు కానీ వీవీప్యాట్లు కానీ పనిచేయక గంటల తరబడి ఆలస్యమైన పరిస్థితి. రాత్రి పదైనా పదకొండైనా తెల్లవారుజాము నాలుగింటి దాకా పోలింగ్ ప్రక్రియ కొనసాగిందంటే ఎంతమంది ఎంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి ఉందా? ప్రజాస్వామ్య చరిత్రలో ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నికలు చూస్తూ ఉన్నాం. ప్రతి ఐదేళ్లకి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఎన్నిసార్లు దశాబ్దాల తరబడిగా ఎన్నికలు చూస్తున్నటువంటి మనం ఈ రాష్ట్రంలో కూడా ప్రజలు కూడా ఇటువంటి ఘోర వైఫల్యం చెందినటువంటి ఎన్నికలు ఎప్పుడు చూడలా. ప్రజల వాణి వినండి, ప్రజలు ఏం చెబుతున్నారో వినండి. ఇవాళ election commission ఏ విధంగా ఫెయిల్ అయింది, ఎన్నికలు ఏ విధంగా జరిగినాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేది ఓటర్లందరూ ఇబ్బందులు పడ్డారు ఆ ప్రక్రియకి, ఆ తీరుకి. ప్రజలను అడగాలి ఏ విధంగా జరిగిందని చెప్పి. మనకు మనం కితాబులు ఇచ్చుకోవటం కాదు. ఒక్క వైఎస్ఆర్సీపీ తప్ప ఎన్నికలు బాగా జరిగినాయి అని చెప్పిన వాళ్ళు ఎవరూ లేరు. పాత్రికేయులు ఉన్నారు, media, electronic media, print media, మీరు చూశారు ఎన్నికలు ఏ విధంగా జరిగినాయో. కామన్ పీపుల్, ఓటర్, ప్రతి ఓటర్ కూడా అనుభవించాడు కష్టాలనే ఆ రోజు ఎన్నికల రోజు ఎప్పుడూ లేనటువంటి పరిస్థితి. ఇవాళ అంతేకాకుండా ఏకపక్షం వైఎస్ఆర్సీపీ ఈ పూట కంప్లైంట్ ఇచ్చిందంటే సాయంత్రానికి యాక్షన్, చర్య. ఎవరిస్తారు వైఎస్ఆర్సీపీ తరపున అంటే పదమూడు కేసుల్లో ఏ టూ నిందితుడిగా నిందితుడిగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి కంప్లైంట్ ఇస్తే ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవటం election commission. ఈరోజు ఫార్మ్ సెవెన్ మీద సంబంధించి ఎన్నికల షెడ్యూల్కు ముందు మేము కేసులు పెట్టాం. పోలీస్ డిపార్ట్మెంటు ఐపీ అడ్రస్ల కోసం అడిగితే ఇప్పటి వరకు దిక్కులేదు, ఇవ్వటం కుదరదని చెప్పి రిప్లై ఇచ్చింది election commission. ఇక్కడే అర్థమవుతా ఉంది వాళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు అనేది. ఏడున్నర లక్షల ఓట్లు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుల ఓట్లు తీసేయడానికి ఒక ప్రణాళికాబద్ధంగా ప్లాన్ చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి తీసేయడానికి ప్లాన్ చేసి ముందుగా election commission కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దొంగ ఓట్లు నమోదని అని చెప్పి ఒక పిటిషన్ ఇచ్చొచ్చి ఇక్కడ అసలు ఓట్లు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుల ఓట్లు తీసేయడానికి ఇవాళ ఆ రోజు పథకం రచించాడు. ఆ పథకాన్ని అడ్డుకున్నాం. ముందుగా తెలిసినటువంటి మేము ఆ పథకాన్ని అడ్డుకొని వాటి మీద కేసులు, క్రిమినల్ కేసులు ఫైల్ చేసి వాటికి సంబంధించినటువంటి సమాచారం ఏమంటే ఈ రోజు వరకు కూడా సమాచారం ఏమంటే election commission జగన్మోహన్ రెడ్డి సంబంధించినటువంటి పార్టీ ఇచ్చినటువంటి పిటిషన్లన్నింటి మీద కూడా ఇచ్చిన గంటలో యాక్షన్ తీసుకున్నటువంటి పరిస్థితి. ఒక ఎస్టీ అధికారి శ్రీకాకుళం కలెక్టర్గా వెళ్ళిన రెండు రోజులకే ఆయన మీద సమీక్ష చేసి కలెక్టర్ని వెనక్కి పంపించారు, శ్రీకాకుళం కలెక్టర్ రామారావు గారిని. ఎన్నికల విధులకు సంబంధం లేకుండా ఒక హత్య కేసు విచారణ జరుపుతున్నటువంటి కడప ఎస్పీని ట్రాన్స్ఫర్ చేశారు, శ్రీకాకుళం ఎస్పీని ట్రాన్స్ఫర్ చేశారు, ప్రకాశం జిల్లా ఎస్పీని ట్రాన్స్ఫర్ చేశారు. ముఖ్యమంత్రి భద్రతా చర్యలు సమీక్షించేటటువంటి ఇంటెలిజెన్స్ ఏడీజీని ఎన్నికల విధులు సంబంధం లేనటువంటి వ్యక్తిని కూడా ట్రాన్స్ఫర్ చేసినటువంటి పరిస్థితి. ఈ విధంగా అధికారులందరినీ భయభ్రాంతులు చేసి ఏదో ఒక విధంగా వాళ్ళకు అనుకూలంగా మలుచుకోవటానికి ఒక విధంగా బ్లాక్మెయిల్ వ్యవహారం చేసినటువంటి election commission చర్య ఈ రోజున అందరూ కూడా గర్హిస్తూ ఉన్నారు. ఇవాళ ఇదే విధానాలు ఇవాళ ఈవీఎంలు కానీ వీవీప్యాట్లో వచ్చినటువంటి అవకతవకలు ఏవైతే ఉన్నాయో వాటిని బహిర్గతం చేయమని చెప్పి ఇవాళ ముఖ్యమంత్రి గారు జాతీయ స్థాయిలో అన్ని రాష్ట్రాల్లో కూడా చెప్తా ఉన్నారు. అందరూ భయపడతా ఉన్నారు ఏ విధంగా ఎలక్షన్ జరుగుతూ ఉందని చెప్పి. ఇవాళ పెద్ద పెద్ద అభివృద్ధి చెందిన దేశాల్లోనే ఈవీఎంలు తీసేసి పేపర్ బ్యాలెట్కి వెళ్ళారు. అదే అడుగుతా ఉన్నాం మనం. ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీలు కానీ ప్రజలు కానీ వద్దన్న వ్యవస్థను నడపడానికి నీకేం హక్కు ఉంది? దాని మీద సమీక్ష చేయమంటే నేను చేయనని చెప్పి అడ్డం తిరిగే హక్కు మీకుందా? ఈ విధంగా వ్యవస్థలన్నింటినీ కూడా గుప్పెట పెట్టుకొని వ్యవస్థలన్నింటినీ కూడా భ్రష్టు పట్టించి ఎప్పుడూ లేనటువంటి పరిస్థితి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా ఇలా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఆ కేంద్ర ప్రభుత్వానికి వంత పాడుతూ ఉంది election commission కూడా. ఇది చాలా దుర్మార్గమైన చర్య. బీజేపీ ఇతర ముఖ్యమంత్రులు ప్రచార వాహనాలుగా వినియోగిస్తున్నటువంటి హెలికాప్టర్ల మీద దాడి చేస్తారు, అభ్యర్థులు ఇళ్ల మీద దాడి చేస్తారు IT వాళ్లతో. ప్రధానమంత్రి ప్రయాణిస్తున్నటువంటి హెలికాప్టర్ మీద ఏదో జరిగింది, వాళ్ళు ఏదో ఒక ఎంక్వైరీ చేశారు, దాన్ని ఏదో సోదా చేశారని చెప్పి అధికారి ఒక మైనార్టీ ముస్లిం అధికారిని సస్పెండ్ చేసే చర్యలకు ఉపక్రమించారు. మరి ముఖ్యమంత్రులు, బీజేపీ ఇతర ముఖ్యమంత్రులు హెలికాప్టర్ల మీద సోదాలకు వెళ్ళిన అధికారులు ఏం చేస్తారు? అది మీరు పంపించారా? కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. అప్రజాస్వామిక విధానాల్ని ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. ఇలా ప్రజాస్వామ్యాన్ని సేవ్ డెమోక్రసీ అనే నినాదం నినాదంతో ఇలా మేము ఫైట్ చేస్తా ఉన్నాం.
ఇలా ప్రజలు స్వేచ్ఛగా ఓటు వేసుకునే పరిస్థితి కూడా లేకుండా ఉదయం ఏడు గంటలకు మొదలైనటువంటి పోలింగ్ కొన్ని చోట్ల అసలు మొదలే కాల. మొదలైన అరగంటలో ట్రబులు, ఈవీఎంలు ట్రబులు, ఈవీఎంని సరిచేసి ఆ రిపేర్ చేసేలోపు వీవీప్యాట్ చెడిపోవటం. ప్రజల్ని వాళ్ళ ఓటు హక్కు వాళ్ళు వినియోగించుకోవటానికి ఇంతగా హింస అనుభవించాలా? ఇంత హింస అనుభవించే పరిస్థితికి తీసుకొచ్చినది election commission కాదా? ఎప్పుడో తీసుకొచ్చినటువంటి ఈవీఎంలు మూడు నెలలకి ఆరు నెలలకి అందరూ కూడా సెల్ ఫోన్లు మార్చేస్తూ ఉన్నారు. ఎలక్ట్రానిక్ యుగం, టెక్నాలజీ డెవలప్ అయినాక రకరకాల వస్తూ ఉంది. ఇలా ఈవీఎంలు ఎప్పుడో కొన్న ఈవీఎంలు వాటి రిపేర్లు ఏ విధంగా ఉన్నాయో, వాటి పనితీరు ఏ విధంగా ఉందో సమీక్షించుకోకుండా తీసుకొచ్చి పెట్టి ఈ నెపం ఎవరి మీద వేయాలని కాదు, బాధ్యత ఎవరిది, election commission కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. ఇలా మా పోరాటం వ్యక్తుల మీద కాదు, వ్యవస్థలను చెడగొడుతున్నటువంటి విధానం మీద, దానికి పాల్పడుతున్నటువంటి ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆడమన్నట్టు ఆడుతున్నటువంటి ఈ వ్యవస్థలను నడిపేటటువంటి వ్యక్తులు ఇలా ఏ విధంగా ఏదో విధంగా అధికారం రావాలని చెప్పి ప్రయత్నాలు. అసలు వీళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏంటి? వీవీప్యాట్లు ఫిఫ్టీ పర్సెంట్ లెక్కేస్తే వచ్చిన ఇబ్బంది ఏంటి? ఇరవై మూడు పార్టీలు రిప్రజెంట్ చేసినాయి. సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేశాం. సుప్రీంకోర్టులో ఆరు రోజులు పట్టింది వీవీప్యాట్లు లెక్కించాలంటే అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇలా ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి పద్నాలుగు టేబుల్స్ వేస్తారు. పద్నాలుగు టేబుల్స్ మీద పద్నాలుగు ఈవీఎంలు పెడతారు. పక్కనే వీవీప్యాట్లు కూడా పద్నాలుగు పెట్టి ఇంకో పద్నాలుగు మంది అధికారులు పెడితే సరిపోద్ది. ఈ కౌంట్ చేసిన వాళ్ళు అవి కూడా కౌంట్ చేస్తారు. అటువంటి దానికి తప్పుడు అఫిడవిట్ ఒక ఫైల్ చేసి ఆరు రోజులు పట్టింది కాబట్టి కుదరదని చెప్పి వాళ్ళు ఆన్సర్ ఫైల్ చేసినటువంటి పరిస్థితి సుప్రీంకోర్టులో. తప్పించుకోవడానికి చూడాల్సిన అవసరం ఏంటి? దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కానీ ప్రజలు కానీ మేము వేసిన ఓటు మేము ఎవరికి పడిందో లేదో చూసుకోవాలని అడుగుతా ఉంటే మేము చూపించం అనే దానిలో మీ ఉద్దేశం ఏంటి? ఇక్కడ కుట్ర అనేది దాగి ఉందనేది అర్థమవుతా ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పార్టీ చెప్పినట్టు నువ్వు ఆడుతా ఉన్నావు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఆయన సంబరాలు చేసుకుంటా ఉన్నాడు. election commission ఇవాళ స్పష్టంగా సమాధానం చెప్పాలి. ఎన్నికలు జరుగుతూ ఉంటే ఎనిమిది గంటలకు ప్రతిపక్ష నాయకుడు ప్రెస్ మీట్ పెట్టాడు. ఎనిమిది గంటలకు అసలు పోలింగ్ కాలా. పోలింగ్ ప్రక్రియ పూర్తి కాకముందే ప్రెస్ మీట్ పెట్టి election commission బ్రహ్మాండంగా పనిచేసింది, మేము గెలుస్తున్నామని చెప్పి చెప్పాడు. ఆయన ఎనిమిది గంటలకి ప్రెస్ మీట్ పెట్టే టైంకి మంగళగిరిలో గొడవ జరుగుతూ ఉంటే లోకేష్ గారు ధర్నా చేస్తూ ఉన్నాడు. నా నియోజకవర్గంలో ధర్నాలు జరుగుతూ ఉన్నాయి.
నువ్వు ఎలక్షన్ ఎలక్షన్లు అయిపోయినాయి, ఎలక్షన్ బ్రహ్మాండంగా జరిగింది, మేము గెలవబోతున్నాం అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టాడు. ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తామంటే దేవుడి దయ అని చెప్పాడు. అంటే ఆయన ఓటమి ఆ రోజే ఆయన బేలతనం బయటపడింది. కాకపోతే వీళ్ళ అతి తెలివితేటలు ఏంటంటే, మేము election commission దగ్గరికి వెళ్ళి ఇక్కడ జరిగినటువంటి అవకతవకల మీద కంప్లైంట్ చేసేసరికి మేమేదో భయపడుతున్నాం అనుకుంటున్నారు. మేము భయపడింది మా పార్టీ భయపడలేదు, మేము భయపడలేదు, ఈ రాష్ట్రానికి కూడా సంబంధం లేని అంశం. రాష్ట్రంలో జరిగినా కూడా రాష్ట్ర ప్రజల కోసం కాదు మేము పోరాడుతుంది. ఇది అయిపోయింది, ఎలక్షన్ అయిపోయింది. దేశవ్యాప్తంగా అందరినీ అలర్ట్ చేయాలి, అందరూ దీని మీద దృష్టి పెట్టాలి, జరిగే నష్టం జరగకుండా చూసుకోవాలి, కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలకు బాధ్యత వహించాలి, రాజకీయ పార్టీలు అందరూ కూడా మేల్కొనాలనే ఆలోచనతో chandrababu naidu గారు చేస్తున్న పోరాటం ఇది. దాన్ని గమనించాలని చెప్పి నేను చెప్తా ఉన్నాను. ఇవాళ ఖచ్చితంగా ఒక ప్రభుత్వ అధినేతగా ప్రజా సంబంధాలు నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో, గతంలో తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, ఈ ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, పది సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా, నిత్యం ప్రజా సంబంధాలు కలిగినటువంటి నాయకుడిగా, ఇంకా ఇప్పుడు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి chandrababu naidu గారు అధికారులను పిలిచి సమీక్షించుకునే అధికారం ఖచ్చితంగా ఉంది రాజ్యాంగబద్ధంగా. దీన్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తే మీరే అబాస్ పాలవుతారు. చేయొద్దంటే చేయరు, అది వేరే విషయం. కానీ ప్రజా జీవనం సజావుగా సాగాల్సిన అవసరం ఉంది, వ్యవస్థలన్నీ సక్రమంగా నడవాల్సిన అవసరం ఉంది. తప్పేముంది? సమీక్ష చేస్తే తప్పుందా? ఇలా ఆయన పగట కళ్ళగంటా ఉన్నాడు. ఎన్నికల ముందు కూడా అంతే కళ్ళగంటా ఉండేవాడు. పది రోజులు, పదిహేను రోజులు, పదిహేను రోజుల తర్వాత పద్నాలుగు రోజులు ముఖ్యమంత్రిని, తర్వాత పదమూడు రోజులు ముఖ్యమంత్రిని, ఈ విధంగా రోజులు లెక్క పెట్టుకుంటా పగట కళ్ళగంటా వచ్చాడు. ఇక రేపటి రోజులు ముఖ్యమంత్రి కాదు, ఇక రోజులు లెక్క పెట్టుకోవాలి. ఈ కేసులు ఎప్పుడు పూర్తవుతాయి, ఎప్పుడు జైలుకు పోవాలని దానికి రోజులు లెక్క పెట్టుకోవాలి. కేసులు పూర్తి, విచారణ పూర్తి అయితే ఎన్ని సంవత్సరాలు శిక్ష పడిద్ది, ఆ శిక్షాకాలం ఎలా పూర్తి చేయాలనేది రోజులు లెక్క పెట్టాలి. అది గుర్తుపెట్టుకోమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. అటువంటి రాజకీయ పార్టీలకి ఒత్తాసు పలుకుతున్నటువంటి వ్యవస్థలు ఇవాళ ప్రధానంగా ఎన్నికల కమిషన్, ఈడీ, I IT, ఈ వ్యవస్థలన్నీ కూడా ఏ విధంగా వాడుతా ఉన్నారో ప్రజలు గమనిస్తా ఉన్నారు. ప్రజలు ఖచ్చితంగా ఇవాళ తెలుగుదేశం పార్టీని గెలిపించుకోబోతా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఆవశ్యకతను గుర్తించారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ లేకపోతే పరిస్థితి ఏంటనే భయం ప్రజల్లో కనపడింది ఎన్నికల ముందు. కాబట్టి ఒక కసితో ఓటు చేశారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించడానికి ఖచ్చితంగా ఎంత ఆలస్యమైనా, ఎంత కష్టాలు పడ్డా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఒక కసిగా తెలుగుదేశం పార్టీకి ఓటేయాలి సైకిల్ గుర్తుగానే ఒక కసి క్యూలో నిలబడ్డటువంటి ప్రతి ఒక్కరిలో, మహిళల్లో, యువకుల్లో ముఖ్యంగా కనపడింది. అది మా గెలుపుకి నాంది కాబోతా ఉంది. నూటికి వెయ్యి శాతం తెలుగుదేశం పార్టీ విజయదుందుబి రాష్ట్రంలో మోగించబోతా ఉంది. ఇప్పటికైనా వ్యవస్థలు వ్యవస్థలుగా పనిచేయాలి, ప్రజల కోసం పనిచేయాలి. ఏ వ్యవస్థ ఉన్నా కూడా ప్రజల కోసమే మనం ఉన్నామనేది గుర్తెరిగి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇలా పనిచేస్తున్నటువంటి నాయకుల్ని నిలువరించడం అనేది దుర్మార్గమైన చర్య. దీన్ని తీవ్రంగా నేను ఖండిస్తా ఉన్నా.